ఏదన్నా కళ్ళతో చూస్తే బాధ అయ్యి నగేష్ దృష్టికి కొన్ని విషయాలు తీసుకొచ్చి నగేష్ను బాధితులు చేసి మేము తప్పుకున్నాం. అట్లా కదిరికొండ కింద ఒక ముసలాయమ్మ కొడుకులందు ఇసిపెట్టేసి ఆయమ్మకు అన్నం లేకుండా అక్కడ పడేసిపోయింటే ఆ విషయం తీసుకుని పోయి నగేష్కి చెప్తే నగేష్ వెంటనే స్పందించి ఆయమ్మకు హాస్పిటల్లో చేర్చి దాదాపుగా ఒక నెల రోజులు ఆయమ్మకు సేవ చేసి రోజు అన్నం పెట్టి అన్నీ చేసి లాస్ట్కు ఆయమ్మ చనిపోతే ఆయమ్మ అంతిమ సంస్కారం కూడా చేసినాడు. తర్వాత ఎక్కడన్నా పశువులు మన కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించిన పశువులు ఎన్నో ఉన్నాయి. అవి ఆలనా పాలన లేకుండా ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు అవుతాయి, కాళ్ళు దెబ్బలు తిని గాయాలతో పురుగులు పట్టి చాలా ఇబ్బందులు పడుతుంటాయి. ఆ విషయం ఏడన్నా చూసి చూసినానంటే నా మనసు చలించి వెంటనే నగేష్ దృష్టికి తీసుకొని వెళ్ళిపోయి నగేష్ ఇవి ఇట్లా ఈ పశువులు పలానా పన్నాయి, దానికి నాలుగైదు రోజుల నుంచి ఆహారం లేక అల్లాడుతాంది అంటే వెంటనే అతడు స్పందించి డాక్టర్లను వాళ్ళని వీళ్ళను పట్టుకొచ్చి పశువులను పైకి లేపాలంటే పది మంది కావాలా. ఆయన ఎంతెంతో అలసాట్లు పడి ఆ పశువులు కూడా దానిలో ఎన్నో పశువులు కూడా బాగా చేయించి దాన్ని ముందుకు తీసుకుపోయినాడు. మళ్ళా మన ఆయనకు వచ్చి ఈ చెట్ల మీద విపరీతమైన మమకారం, చెట్లు పెట్టాల మన మన పరిసరాలలో మన కదిరి ప్రాంతాలలో చెట్లు పెడితే అవి భావితరాలకు ఎంతో ఉపయోగం పడతాయని ఎన్నో తూర్లు ఆయన ఈ చెట్ల ప్రోగ్రాంలు కూడా ఎన్నో పెట్టినాడు, చెట్లు కూడా చేసినాడు. ఇప్పుడు కూడా ఎక్కడన్నా ఆయన సన్మానాలు ఏదన్నా ఆయన ప్రజెంటేషన్ ఇవ్వాలంటే కూడా చెట్లు ఇస్తాడు. ఇంకా పోతే ఇంకా లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ కూడా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాము. ఆయన ఆశయాలు ముందు ముందు ఆ లక్ష్మీ నరసింహస్వామి.
మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, కాబోయే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరంతా నగేష్ను పొగుడుతున్నారు కానీ నాకైతే నగేష్ మీద కంప్లైంట్లు ఉన్నాయి. మామూలుగా చాలా స్లో, చాలా సోమరి. అంటే ధర్మం నాలుగు పాదాలు నడిచే టైంలో పుట్టాల్సినోడు ఇంత లేటుగా ఇంత సోమరిగా ఇప్పుడు పుట్టినాడు. యాక్చువల్గా సమాజంలో ఇంకా మంచి బ్రతికే ఉంది అనడానికి అప్పుడప్పుడు ఇటువంటి వ్యక్తులు చూస్తే మనకు గుర్తొస్తుంది. చాలా నిస్వార్థపరుడు. మాకు అప్పుడప్పుడు తెచ్చి డిఫరెంట్ సబ్జెక్ట్స్ అన్నీ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మాకు సిగ్గు అనిపిస్తూ ఉంటుంది, మేము చేయలేకపోతున్నాం కదా ఇటువంటి పనులు అని చెప్పినేసి. అతనికి కావాలనుకుంటే హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు, ఆ కోటాలో జాబ్ కూడా చేయొచ్చు, సర్టిఫికేట్ తీసుకోలే, నేను ఎట్లా అట్లా బతికేస్తా, అది ఇంకొకరికి ఉపయోగపడుతుంది కదా అంటాడు. మొన్న కూడా నేను మందలిచ్చిన, పిల్లలు పై చదువులకు వస్తున్నారు, నీకు ఆర్థిక అవసరాలు ఉన్నాయి, సర్టిఫికేట్ తీసుకుని ఎగ్జామ్ రాసి ఏదో ఒకటి పోస్ట్ కొట్టుకోండొచ్చు కదా, సచివాలయం ఎంప్లాయ్ అయినా అయ్యుండొచ్చు కదా నువ్వు అని చెప్పినేసి. కానీ అటువంటివి ఏవి పట్టించుకోడు, సమాజమే దేవాలయం అనుకుంటూ పనిచేసుకుంటూ పోతున్నాడు. అటువంటి గొప్ప వ్యక్తికి మనస్ఫూర్తిగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. నిజానికి ఈ వేదిక మీద కూర్చోవడం కానీ మీతో సన్మానించుకునే అర్హతలు కానీ మాకైతే లేవు. దీనికి కర్త కర్మ క్రియ అన్ని నగేష్, దాని తర్వాత ఉపాధ్యాయ బృందం. దీని వెనక మేము చేసింది ఏమీ లేదు. ఇందాక పవన్ సార్ చెప్పినాడు నగేష్ పిల్లర్స్ లాగా ఉన్నారు వాళ్ళు అని. మేము చేసింది ఏమి లేదు, ఒక రూపాయి ఆర్థిక సాయం చేసింది లేదు. మేము కేవలం పిలిచినప్పుడు గెస్ట్లుగా వచ్చినాం తప్పితే వేరే ఏమీ లేదు. ఆయన చేసేటివన్నీ చేస్తాడు, క్రెడిట్ ఇంకొకరికి ఇచ్చేస్తాడు. కష్టము ఆయనది, ఉపాధ్యాయ బృందాన్ని. మామూలుగా అంతా టీచింగ్ ఫ్యాకల్టీస్ ఉన్నారు కాబట్టి, కాబోయే టీచర్స్ ఉన్నారు, మేము కూడా ఆ గ్రూపే కాబట్టి చెప్తున్నా. A bad teacher complains, an average teacher explains, a good teacher demonstrates, but an excellent teacher inspires. మీకున్న మీరు చేసుకున్న అదృష్టం ఏంటంటే మీకు అందరు ఎక్సలెంట్ టీచర్స్ వచ్చి క్లాసెస్ చెప్పారు. వాళ్ళు ఎక్సలెంట్ టీచర్స్ అనే దానికి ఉదాహరణ నాలుగు నెలలు ఈ ట్రైనింగ్ క్యాంప్ రన్ కావడమే. వాళ్ళు ఎక్సలెంట్ టీచర్స్ కాబట్టి చెప్పడంలో వాళ్ళకి ఆనందం ఉంది కాబట్టి టైం కేటాయించి మీకు చెప్తూ మిమ్మల్ని ఇన్స్పైర్ చేశారు. ఆ ఇన్స్పిరేషన్ మీరు హోల్డ్ చేసుకునేసి మీరు జీవితంలో మంచి పొజిషన్కి వచ్చేసి మీరు ఇన్స్పైరింగ్ టీచర్స్గా కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ టీచరు బళ్ళోనే పనిచేయాల్సిన పని లేదు, మన ఇంట్లో కూడా పనిచేయచ్చు. ఎక్కువ మంది మహిళామణులు ఉన్నారు. ఈ కోచింగ్ సెంటర్ యొక్క ఆవశ్యకత ఇక్కడ కనపడుతోంది. చాలామంది పెళ్ళైన స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు. దూరంగా వెళ్ళి కోచింగ్ తీసుకోలేని పరిస్థితి, ఒకవేళ డబ్బున్నా పిల్లల్ని వదిలేసి పోలేని పరిస్థితి. దాని మూలంగా ఎక్కువ మీకు బాగా ఉపయోగపడినట్లున్నట్టుగా ఉంది నాకైతే అనిపిస్తుంది మిమ్మల్ని చూసిన తర్వాత. కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ని మీరు పొంది మీరు ఇంట్లో కూడా మీ పిల్లలకి ఇన్స్పైరింగ్ టీచర్గానే ఉండండి. More than a mother, inspiring టీచర్గా ఉండి మీరు లైఫ్లో మీ పిల్లల్ని కూడా ఉన్నత స్థానాలకు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఉపాధ్యాయ బృందానికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఒకరోజు క్లాస్ తీసుకోవడం వేరు, రెండు రోజులు తీసుకోవడం వేరు, నాలుగు నెలల పాటు ఉచితంగా టైం కేటాయించి చెప్తున్నారంటే మీరు మహానుభావులు. మీకు అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
మనస్ఫూర్తిగా కదిరి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన కదిరికి ఒక ప్రత్యేకత ఉంది, నరసింహస్వామి టాలెంట్ అని చెప్పి అన్నారు. ఈ టాలెంట్ కూడా ఉంది. డిఎస్సి ఎప్పుడు జరిగినా టాప్ ర్యాంకర్స్ ఏ ఏరియా నుంచి ఉంటారంటే కదిరి నుంచినే ఉంటారు. దాదాపు ప్రతి డిఎస్సిలో టాప్ ర్యాంకర్స్ కదిరి నుంచినే ఉంటారు. ఈసారి కూడా టాప్ ర్యాంకర్స్ కదిరి నుంచినే ఉంటారు, నాకు కూడా నమ్మకం ఉంది. చేసిన కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా అందరూ ఉద్యోగాలు సంపాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నగేష్కి లక్ష్మీ నరసింహస్వామి ఇంకా శక్తి ప్రసాదించాలని చెప్పి మంచి మంచి పనులు చేయడానికి మంచి మంచి ఆలోచనలు అన్నీ అందించాలని చెప్పేసి అతని పిల్లలకు కూడా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
U Samdani.
Second T Sharada. Next P Saileela. K Subhashini number four. N Nirmala. Number five Nirmala. Six G Asha. Seven S Asmi. Number eight S Mastan B. Number nine V Sandhya. Number ten S Nafisa. Number eleven K Sneha Sultana. S K Sneha Sultana. Number twelve S Arshia. Number thirteen G Srividya. Number fourteen M Surekha. Number fifteen P Sunitha.
Number sixteen D Meena. Number sixteen D Meena. Number seventeen M Malleswari. Number eighteen B Shankar Nayak. Number nineteen M Reddy Prasad. Number twenty M Ramachandra. Twenty M Ramachandra. Twenty one S Abdul Rasheed. Number twenty two A D Shyamala. Number twenty three S Venkataswamy. Number twenty four P Shameer Khan. P Suryanarayana. Thirty six thirty six ఇరవై. Number twenty six P Suryanarayana. Number twenty seven B Balu Nayak. Twenty six Suryanarayana P Suryanarayana. Twenty seven B Balu Nayak. Twenty eight P Yamuna. Twenty nine Manisha. Thirty Roopa. Thirty Roopa. Thirty one Anusha. Thirty two Soman Somanti. Thirty three Sheikh Gousia. Thirty four K Padmavathi. Thirty four K Padmavathi. Thirty five Lakshmi Prasanna. Thirty four Padmavathi. Thirty five Lakshmi Prasanna.
Thirty six Parvathi. Thirty seven Venkateswarlu
Thirty six అమ్మా.
sir. Thirty six Parvathi. Thirty seven Venkat Narayana Venkateswarlu. Thirty eight Chandrasekhar. Thirty nine thirty eight Chandrasekhar. Thirty nine Nagaraju.
Sir Narayana sir రావాల్సిందిగా కోరుతున్నాం సార్. అందరికీ ఇస్తాం సార్, మీరు వయసులో పెద్దలు కాబట్టి మీకు మొదటగా పిలుస్తాను sir. Sir Pawan Kumar sir sir మన పవన్ సార్కి ప్రశాంత్ సారు, పవన్ కుమార్ రెడ్డి సార్ సత్కరిస్తున్నారు. హరి సార్ ధన్యవాదాలు sir. Vishwanath sir, Ramesh sir, యాక్చువల్గా సారు నాకు సన్మానం వద్దనుకున్నారు, ఒక్క నిమిషం సార్ వద్దన్నారు. ఆయన మాట ఇచ్చినాను నేను సన్మానం చేయను, అయినా నేను సన్మానం చేయడం లేదు సార్కి. ఒకటి రెండు సార్లు చేయాల, కాకపోతే ఒకసారి చేస్తున్నాం. రెండు సార్లు ఎందుకు చేయాలంటే మన క్లాస్ చెప్పిన దానికి ఎస్ఓ పోస్ట్ తెచ్చుకున్న దానికి, అందుకని ఇది ఎస్ఓ పోస్ట్గా చేస్తున్నాను నేను. ఫ్యాకల్టీగా చెప్పినందుకు నేను చేయలేదు, అది కూడా నేను చేయలేదు, మన సార్ వాళ్ళతో చేస్తాను సార్. నేనే ఈ విషయంలో నన్ను అపార్థం చేసుకోకూడదు సార్. శివశంకర్ సార్, రండి సార్. మన మనకి గురు డిఎస్సి పెడితే చెప్తారు సీతారెడ్డి సార్కి పిలుస్తాను సార్. ఇప్పుడు మన బీసీ సంఘం అధ్యక్షుడు నాగప్పన్న గారికి సన్మానించగా కోరుతున్నాను.
ఏ గేమ్స్లో తమ్ముడు? ఇప్పుడు టెన్త్కి వెళ్తావా?
సార్ అందరికీ చాలా thanks. ఎందుకంటే so initially the first meeting was held at Space College. నేను ఫస్ట్ మీటింగ్కి అటెండ్ అయ్యాను సార్ అక్కడ. అప్పుడు నేను తేజ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యింది దాన్ని. బట్ నేను అక్కడ ఇక్కడ సార్ వాళ్ళ ఇన్స్పిరేషను, సార్ వాళ్ళ the way of they are expressing the ideas, so అది చూసి మా ఫ్యామిలీ పరంగా నేను ఇక్కడికి వచ్చేసాను. నేను I I immediately join to the coaching and uh, I had secured good marks in A P TET exam. And also uh, whatever the uh, content, uh, actually I I had written C TET also. అంటే C TET exam, A P TET exam both similar syllabus, same math, physical science, biological science, psychology same. ఆ కంటెంట్ సిమిలర్గా ఉండడం వల్ల ఏపీటెట్ ఎగ్జామ్తో పాటు సిటెట్ కూడా క్లియర్ చేశాను సార్ రీసెంట్గా. So I'm very much thankful to all the teachers who had encouraged me in English, Telugu. Every every teacher had given their efforts to us. And one more thing here, Uh, what I want to say, uh, not only myself, నేనే కాదు సార్, మాతో పాటు కూర్చున్న చాలామంది aspirants also got good marks in A P TET exam and also they improved their score. I think, not I think, it was sure they are giving smile to us, so that uh, we can conclude that they are good, good, they are got good marks. And one more thing I want to tell you, this is a good opportunity. So as we, as I am belongs to the family and I have two kids, I am unable to move to others, other uh, like uh, cities or uh, other uh, town. So uh, for that sake, it will be beneficial to me. Uh, so I am very much thankful to Nagesh sir, uh, who had encouraged me, who had encouraged us uh, to work here. Thank you, sir. Thank you so much. And I promise you, Pawan sir and uh, Prashant sir, who had contributed to us, we are going to get good jobs, n- not only uh, like in A P D S C and also uh, the central government jobs also. Uh, currently, uh, the notifications are going to be released. So I request all the aspirants who are here, please utilize the opportunity here and get good job. Thank you, sir. Thank you. Thank you for giving this golden opportunity for me.